పూర్వం పరమానందయ్య గారు అని ఒక గురువు గారు ఉండేవారు. ఆయన దగ్గర ఒక పది మంది శిష్యులు ఉండేవారు అనమాట. అందరూ పాపం అమాయకులు. ఇది ఇలా ఉండగా ఓ రోజు గురువుగారు, అరే మనకి కార్తీక సోమవారం వస్తుంది కదా, అందరం కలిసి సరదాగా వనభోజనాలకు వెళ్దాం రా అంటారు. దానికి శిష్యులందరూ అవునా గురువుగారు, సరేనండి అని ఎగిరి గంతేస్తారు. అందులో ఒక శిష్యుడు, గురువుగారండి నేను అన్నం వండుతానండి అంటాడు. గురువుగారు సరే అంటారు. వాడు అన్నం వండుతూ ఉండగా పాట పాడుతూ ఉంటాడు. కొంచెం వేడికి అన్నం ఉడుకు కట్టి కుండ గుడు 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 అని సౌండ్ చేస్తూ ఉంటుంది. అది చూసిన శిష్యుడు, ఆహా కుండ నా పాటకి తాళం వేస్తుందన్నమాట అనుకుంటాడనమాట. అలా అనుకుని వాడు పాట మీద పాట పాట మీద పాట పాడుతూ ఉంటాడు. అలాగా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయి బాగా పెద్ద పెద్ద పాటలు పాడేస్తూ ఉంటాడు. అది మాత్రం గుడు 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 అని సౌండ్ చేస్తూ చేస్తూ చివరికి అన్నం ఉడుకు పట్టేసి మొత్తం ఆ గుడుగుడు సౌండ్ తగ్గిపోతుంది అనమాట. మంచి రసవత్తరంలో ఉన్నవాడు గుడుగుడు సౌండ్ ఆగిపోయేటప్పుడు కోపం వచ్చేసి, నేను పాట పాడుతుంటే ఆపేస్తావా తాళం వేయడం అని టాప్మని ఒకటి పీకుతాడు కుండని. అంతే, ఆ కుండ బద్దలైపోయి అన్నం మొత్తం ఒలిగిపోతుంది అనమాట. అయినా కూడా వాడేం పట్టించుకోకుండా గుడుగుడు శబ్దం కుండకి నష్టం, గుడుగుడు శబ్దం కుండకి నష్టం అని పాట పాడుతూ ఉంటాడనమాట. ఈలోపు ఇంకో శిష్యుడు, గురువుగారు వంకాయ తింటే వాతం వస్తుందని చెప్పారు అని చెప్పి వంకాయలన్నీ తీసుకెళ్ళి చెరువులో పాడేస్తాడు. ఆ పక్కనే ఇంకో శిష్యుడు, సొరకాయ తింటే శ్లేష్మ వస్తుందని గురువుగారు ఎప్పుడో చెప్పినట్టు గుర్తు అని చెప్పి సొరకాయలన్నీ తీసుకెళ్ళి చెరువులో పాడేస్తాడు. ఇంక ఇప్పుడు కూరగాయలు లేక అందరూ కూరగాయల వేటకి వెళ్తారు. అందులో ఒక శిష్యుడు, ఒరే గురువుగారు ఎప్పుడో కరక్కాయ మంచిదని చెప్పారురా, కరక్కాయ ఎత్తకండి, కరక్కాయ కూర వండుదాం అంటాడు. పాపం గురువుగారు అతని భార్యతో కలిసి బయటికి వెళ్ళి సంధ్యావందనం అనుష్ఠానం అన్నీ చేసుకుని అలా తిరిగి, సరే మన శిష్యులు పాపం పంచభక్ష పరమాన్నాలు వండేసి ఉంటారు, వెళ్ళి తిందాం పదా అని ఇద్దరు కలిసి వస్తారు. వచ్చి చూసేటప్పటికి అన్నం లేదు, కూరలు లేవు, ఏమీ లేవు. ఒరే సన్నాసులారా ఏం చేశారా అంటాడు. గురువుగారండి వంకాయ వాతం సొరకాయ ఏమో శ్లేష్మం అని పాడేశామండి అంటాడు. అప్పుడు గురుపత్ని, సర్లే ఇంకేముంది నేను వండుతాను, అందరూ అలా కూర్చోండి సరదాగా తిందాం అని అంటుంది. సర్లే అనుకుని అందరూ అలా కూర్చుంటారు. ఈలోపు గురువుగారు శిష్యులందరితో కూర్చుని, చేస్తే చేశారు కానీ రా భలే చేశారురా, మొత్తానికి కార్తీక సోమవారం మొత్తం ఉపవాసం చేయించేశారు నా చేత. అందరూ గొల్లు నవ్వి హాయిగా అన్నం తింటారు అందరూ.
ఒకసారి పరమానందయ్య గారు చాలా దూరం వెళ్ళి రామాయణం మీద ప్రవచనం ఇచ్చి ఇంటికి తిరిగి వస్తారనమాట. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత భార్యతో, ఏమే ఈరోజు ఏంటో తిరగడం వల్ల అనుకుంటా కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయి, శిష్యుల్ని వచ్చి నొక్కమని చెప్పు అని చెప్పి పక్కనే మంచం ఉంటే అలా వాళ్తారనమాట. వాలగానే తిరిగి తిరిగి రావడం వల్లేమో మంచిగా మత్తుగా నిద్ర పట్టేస్తుంది ఆయనకి. ఈలోపు ఇద్దరు శిష్యులు వచ్చి కాళ్ళు నొక్కుదామని చూస్తారు. అయితే ఇద్దరు ఒకేసారి ఒకే కాళ్ళు పట్టుకుంటారు. వాళ్ళిద్దరికీ వాగ్వాదం జరుగుతుంది. రేయ్ ఈ కాలు నాది, కాదురా ఈ కాలు నాదే అంటారు. అలా కొట్టుకుని కొట్టుకుని చివరికి ఇద్దరు చెరొక కాలు పంచుకుంటారు. అలా నొక్కుతూ ఉండగా గురువుగారు పాపం నిద్దట్లో ఒక కాలు మీద ఇంకొక కాలు వేస్తారు. అది చూసిన శిష్యులు, రేయ్ నీ కాలేంట్రా నా కాలు మీదకి వచ్చింది, అయిపోయిందిరా నీ కాలు, రారా చూసుకుందా నువ్వో నేను, నీ కాలు నా కాలు అయిపోవాలి, వాళ్ళు ఎలా అయినా తేలిపోవాలి అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఈలోపు శిష్యుడు గొడ్డలు తెచ్చేసి, రేయ్ నీ కాలు నరికేస్తాను రా ఈరోజు, ఏం లేదు ఇంకా నా కాలు మీదకి వస్తుందిరా నీ కాలు, అయిపోయింది అంటారు. ఈలోపు ఇంకో శిష్యుడు పెద్ద బండరాయి ఒకటి తెచ్చి, రేయ్ నా కాలు నరుకుతావురా, నీ కాలు అయిపోయిందిరా, నీ కాలు మీద ఈ బండరాయి పడేస్తాను చూసుకోరా అంటాడు. అలా ఇద్దరు గొడవ పడుతూ నీ కాలు నరికేస్తానంటే నీ కాలుని ఇరగ్గొట్టేస్తానని అలా దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఈలోపు పాపం గురువుగారికి మెలకువచ్చి, రే ఏం చేస్తున్నారు రా అని అడుగుతారు. దానికి వాళ్ళు, ఊరుకోండి గురువుగారు మీకేం తెలీదు, వాడు నా కాలు మీద ఆడి కాలు పంపాడు, అయిపోయిందండి ఆడి కాలు. ఇంకొకడేమో, కాదండి పాపం నా కాలు ఏదో అటు వెళ్ళింది, దానికే వాడు అంత ఇదైపోవాలా, నరికేస్తానండి ఆడి కాలుని అని ఇంకొకడు. రే రే వీళ్ళు నన్ను చంపేస్తున్నారా, రండ్రా అందరూ రండ్రా అంటారు గురువుగారు. అంటే మిగతా వాళ్ళంతా వస్తారు. వచ్చి జరిగిందంతా చూసి, హే మీరు ఊరుకోండి గురువుగారు, ఆడు ఆడు చూసుకుంటారు కదా, ఎవడి కాలు ఎవడిదో ఎవడి ప్రతాపం ఏంటో వాళ్ళు చూసుకుంటారు, మీరు హాయిగా పడుకోండి అంటారు. దానికి గురుగారు, ఒరే చవటలారా అవి నా కాళ్ళురా, వాళ్ళు నరికేయడం ఏంట్రా, ఒకడేమో నరికేస్తానంటాడు, ఒకడేమో విరగొట్టేస్తానంటాడు, మీరేమో వాడికి సపోర్ట్ చేస్తారు, ఏంట్రా ఇది, అసలు ఏం జరుగుతోందిరా? ఇదంతా పక్క గదిలో వంట చేస్తున్న గురుపత్ని చూసి, రేయ్ ఒక్కొక్కడికి కాళ్ళు విరగ్గొట్టి పొయ్యిలో పెడతాను వేషాలు వేశారంటే, మూసుకుని వెళ్ళండి. అది విన్న శిష్యులు ఆయుధాలు పక్కన పడేసి గురువుగారికి నమస్కరిస్తూ, గురువుగారు క్షమించండి, మేమేదో తప్పు చేసి ఉంటాం, లేదా అమ్మగారు అలా తిట్టరు కదా అంటారనమాట. గురువుగారు పాపం శాంత స్వభావులు కదా, పాపం క్షమించేస్తారు. పరమానందయ్య గారు దినదినాభివృద్ధి చెందుతూ ఊరూరా మంచి పేరు సంపాదించుకుంటారనమాట. ఆయనకి చాలా ఊళ్ళ నుంచి ప్రవచనం చెప్పమని పిలుపొస్తూ ఉంటుంది.
అది గమనించిన శిష్యులు, ఒరే మన గురువుగారు పాపం చాలా ఊళ్ళు వెళ్ళవలసి వస్తుంది, ఆయనకేమో ఒక వాహనం కూడా లేదు, కాబట్టి మనం గుర్రం కొందాంరా అని నిర్ణయించుకుంటారనమాట. ఇంతలో ఒక శిష్యుడు, రే గుర్రాన్ని ఏ కొట్లో అమ్ముతారా అంటాడు. ఇంకో శిష్యుడు, ఒరే పిచ్చివాడా, గుర్రాన్ని సంతలో కదరా అమ్ముతారు, పదండి అందరం కలిసి సంతకెళ్ళి మంచి గుర్రాన్ని తీసుకొద్దాం గురువుగారి కోసం. అలా గుర్రం కోసం వెళ్ళిన వారికి పెద్ద పెద్ద గుమ్మడికాయలు కనపడతాయి. అవి చూసిన వీళ్ళు, రే ఇవి గుర్రం గుడ్లు అనుకుంటాను రా, చూడు కరెక్ట్గా గుర్రం పక్కనే ఉన్నాయి, లేకపోతే గుర్రం పక్కన ఎందుకుంటాయి చెప్పు. ఇంకో శిష్యుడు, అవునవును రోయ్ నువ్వు చెప్పింది నిజమే, ఇది గుర్రం పక్కనే ఉంది కాబట్టి గుర్రం గుడ్డే అవుతుంది, లేకపోతే ఇలా ఎందుకుంటుంది. చివరికి అందరూ ఓకే ఇది గుర్రం గుడ్డే అని నిర్ణయించుకుని పక్కనే ఒక రైతు ఉంటే ఆ రైతు దగ్గరికి వెళ్ళి, చూడండి గురువుగారు, మేము ఈ గుర్రం గుడ్డు కొనాలనుకుంటున్నాం, ఎంతకిస్తారు అని అడుగుతారు. దానికి ఆ రైతు, వీళ్ళెవరో తింగరవాళ్ళలో ఉన్నారు, పాపం గుమ్మడికాయని చూసి గుడ్డు అనుకుంటున్నారు, సరే మనదేం పోయింది, ఊరికే డబ్బు వస్తుంటే కాదనడం ఎందుకు అనుకుని, గురువుగారు ఇది మామూలు జాతి గుర్రం కాదండి, చాలా మేలు జాతి గుర్రం గుడ్డు, కాబట్టి దీని వెల చాలా ఎక్కువ ఉంటుంది, ఐదు వేల వరహాలు. అది విన్న శిష్యులు, అమ్మో వీడితో బేరం ఆడకపోతే అదే రేటు ఉంటుందేమో, ఒక వంద వరహాలు తగ్గించుకోవయ్యా అంటారు. సరే అని అంటాడు ఆ రైతు. దాంతో గుమ్మడికాయని తల మీద పెట్టుకుని బయలుదేరతారు. అయితే అలా వెళ్తూ ఉండగా పాపం ఆ శిష్యుడి కాలికి రాయి తగిలి తల మీద ఉన్న గుమ్మడికాయ కాస్త చెయ్యి జారి కింద పడిపోతుంది అన్నమాట. కింద పడి పగిలిపోతుంది. పగిలిపోగానే పక్కనే ఒక పిల్లి పరిగెడుతుంది పొదల చాటు నుంచి. అది చూసి, అర్రర్రే గుడ్డు పగిలిపోయి లోపల నుంచి పిల్ల పారిపోయిందిరా అనుకుంటారు. పక్కనే ఒక బాటసారి వీళ్ళ అమాయకత్వాన్ని చూసి, గురువుగారు గుర్రానికి గుడ్డు ఉండదండి అని చెప్తాడు. అబ్బబ్బే అదేం కాదు, మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావా నువ్వు అని అంటారనమాట వీళ్ళు. అప్పుడు అతను, సరే మీరు నాతో రండి, నా దగ్గర ఒక మేలుజాతి గుర్రం ఉంది, నేను దాన్ని మీకు దానం ఇస్తాను అంటాడనమాట. సరే అని గుర్రం ఉచితంగా వస్తే ఎందుకు కాదనాలి అనుకుంటారు. అతని ఇంటికి వెళ్ళి ఆ గుర్రాన్ని తీసుకుని గుర్రం మంచిగా ఉందా లేదా అని మొత్తం బాగా తనిఖీ చేసుకుని తీసుకెళ్ళి గురువు గారికి ఇస్తారు. గురువుగారు ఆనందిస్తారు.